హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Srikakulam Chinnoda channel. ఈరోజు మనం ఉప్మా నేర్చుకుందాం రండి. ఉప్మా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా కళాయిలో ఒక నూక వేసుకొని వేగించుకోవాలి. తర్వాత మనం తాలింపు దినుసులు ఆయిల్ వేసి ఎండుమిర్చి ఉంటే పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు అనమాట. తాలింపు బాగా వేగించాలి. ఇదిగోండి, నెక్స్ట్ జీడిపప్పు వేసుకున్నాను. బాగా వేగించాక తాలింపు అయ్యాక నెక్స్ట్ మనం టమాటా టమాటా కూడా వేసుకోవచ్చు, వేసుకోవాలి. ఇదిగోండి, బాగా తాలింపు వేగాలి, అవన్నీ వేగాలి. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. ఇదిగోండి, టమాటా వేసుకొని బాగా తాలింపు అయ్యాక బాగా వేగాలన్నమాట. బాగా వేగిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి.
చూడండి, ఉల్లిపాయలు తాలింపు అవన్నీ బాగా వేగాలి. వేగినాక మనం వాటర్ వేసుకోవాలి. అప్పుడు
నేను వాటర్ వేసుకున్నాం.
హలో గాయ్స్,
వాటర్ వేసుకున్నాక చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ అయితే తీయలేము కదా, అందుకని చూసుకొని వేసుకోవాలి సాల్ట్. ఉప్పు ఎక్కువ అయితే ఉప్మా అంతా చెడిపోతుంది.
హలో గాయ్స్, ఇదిగోండి నీళ్ళు బాగా కెళ్ళినాక వేసుకోవాలి. నూక బాగా తిప్పుకొని వేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. బాగా తిప్పుకోవాలి నూక, లేదంటే పిండ్లు పిండ్లుగా అయిపోద్ది.
అదిగోండి గాయ్స్, మంచి రుచికరమైన ఉప్మా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.